ప్రజలకు సౌకర్యవంతంగా దర్శనం చేసుకునే అవకాశం కల్పించిన కమిటీ అందరికీ కూడా, ఇక్కడ వచ్చిన భక్తులందరికీ, గుడిలో ఉన్న పూజారులకు, అధికారులకు, మరి ఇప్పుడే చేసినటువంటి కేంద్ర మంత్రి సోదరులు బండి సంజయ్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈసారి బోనాల ఉత్సవాలు ఒక దేవాదాయ శాఖ మంత్రిగా నేను జరిపించే అవకాశం రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏ పార్టీ అయితే తెలంగాణ ఇచ్చిందో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ ప్రభుత్వం చేతుల మీదుగా అమ్మవార్లు దశాబ్ది ఉత్సవాలు, బోనాల ఉత్సవాలు జరుపుకోవడం, మరి అందులో మేము కూడా భాగస్వామ్యం కావడం చాలా హ్యాపీగా ఉంది. మరి గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కానీ ఈసారి మాత్రం ఎక్కడా చిన్న వీసమెత్తు అసౌకర్యం కూడా మరి బోనాలు తెచ్చేటువంటి భక్తులకు కానీ, దర్శనానికి వచ్చేటువంటి ప్రజలకు కానీ కలగొద్దు అని చెప్పి మేము చాలా చాలా మీటింగ్లు కండక్ట్ చేసి, అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా కోఆర్డినేట్ చేసి, ముఖ్యంగా పోలీస్ బందోబస్తు ఎక్కువగా పెట్టాలి, చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులను కానీ, ముసలి వాళ్ళను కానీ, మహిళలను కానీ, అదేవిధంగా ఎవరైతే జోగినీలు ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రత్యేక దర్శనం కల్పించాలని, విఐపి దర్శనానికి గంటలు గంటలు వాళ్ళని వెయిట్ చేయించొద్దని, ఆ 2 నిమిషాల కంటే ఎక్కువగా కూడా విఐపీలు మరి గుళ్ళల్లో ఉండకూడదు, సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పి అన్ని రకాల ఆదేశాలు కూడా ఇచ్చి, మరి ఈసారి బోనాలు ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కలగకుండా భక్తులకు మరి జరిపించిన ఘనత అన్ని డిపార్ట్మెంట్లది అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఉన్న కమిటీలు అక్కడ కూడా చాలా.